ఈ తొక్కలతో మన మొక్కలకి కావలసిన పోషణ ఎక్కువగా మట్టి భాగంలో వచ్చే పురుగులకి ఇది మంచిగా అయితే దూరం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మట్టి భాగంలో స్ట్రాంగ్నెస్ పోషణ అందించడానికి కూడా ఈ తొక్కలు అనేవి చాలా మంచిగా ఉపయోగపడతాయి. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. ఏ రకం మందారం మొక్కల్లో కానివ్వండి, గులాబీ మొక్కల్లో ఎక్కువ పోషణ కోసం, ఎక్కువ లీవ్స్ రావడానికి, ఫ్లవరింగ్ అద్భుతంగా రావడానికి ఇక్కడ మీరు చూస్తున్న విధంగా మొగ్గలు ప్రతి చిన్న స్టెమ్కి కూడా మొగ్గలు అనేవి గుత్తులు గుత్తులుగా రావడానికి అల్లం ప్లస్ వెల్లుల్లి తొక్కలు, మోస్ట్లీ అల్లం తొక్కలు, అల్లం పెంచిన మట్టిలో ఎన్నో రకాల పోషకాలు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఆ మట్టిని కూడా యూజ్ చేయొచ్చు, లేదా అల్లం తొక్కల్ని కూడా తీసేసుకొని వాటిని డస్ట్బిన్లో వేయకుండా డైరెక్ట్గా మొక్క యొక్క మట్టి భాగంలో నేను చూపించే పద్ధతిలో అయితే యాడ్ చేయండి. మీకు రిజల్ట్ అనేవి తప్పకుండా ఉంటాయి. అదేవిధంగా వెల్లుల్లి తొక్కలు కూడా ఫ్రెండ్స్, వెల్లుల్లి తొక్కల్లో మంచి ఘాటునెస్ మన మొక్కలకి సంబంధించి ఎటువంటి పురుగు గట్రా ఏమి పట్టకుండా అయితే ఈ వెల్లుల్లిని మన మొక్కలకి సహాయపడడం జరుగుతుంది. సో వెల్లుల్లికి సంబంధించి నేను ఎన్నో రకాల short videos, long videos share చేస్తున్నాను. వాటికి మించిన ఔషధ గుణం వేరే దాంట్లో కూడా ఉండదు ఫ్రెండ్స్. సో కాబట్టి వీటిని కూడా ఎప్పటికప్పుడు యూటిలైజ్ చేయండి. ఇప్పుడు ఈ వేస్టేజెస్ అంతా కూడా తీసేసుకున్నాం కదా, దీనిని మనము మట్టి భాగం మొక్క యొక్క సో జస్ట్ రఫ్గా మట్టి అంతా కూడా ఇలా చేయండి, నేను షార్ట్లో చూపిస్తున్న విధంగా. ఇలా చేసుకున్న తర్వాత సైడ్కి కొంచెం మట్టి భాగం సైడ్కి తీసేసేయండి. నెక్స్ట్ ఈ వేస్టేజెస్ మొత్తం కూడా తీసేసుకుందాము. సో ఇక్కడ మట్టి తీసేసుకున్నాం కదా, ఇందులో యాడ్ చేద్దాం. ఏదైతే మనం పైన లేయర్ మట్టి తీసేసుకున్నామో దానిని వీటి మొత్తం మీద పరిచేసుకుందాం ఇలాగా. సో ఇదొక ప్రాసెస్ ఫ్రెండ్స్. సో ఇదంతా మీరు తీసుకోలేరు అంటే పై లేయర్కి కూడా వేసేసుకోవచ్చు. పై లేయర్కి నేను ఇలా చాలాసార్లు అన్ని మొక్కలకి అందించేసాను. అండ్ ఈ ప్రాసెస్ కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇలాగా నెక్స్ట్ ఇదిగోండి, ఇక్కడ నేను పైనే వేసేసుకున్న వేస్టేజెస్ ఇదంతా, ఇందులో కూడా అల్లం వేస్టేజెస్ కూడా ఉంది. ఎంత మంచిగా డీకంపోజ్ అవుతుంది, ప్లస్ ఎటువంటి పెస్ట్ ఏమీ లేదు. సో ఈ మిగిలిన మొత్తాన్ని కూడా మనము ఇలా దీనికి ఈ చెట్టుకు వచ్చేసి పై భాగంలో వేసేసుకుంటున్నాను. మీరు ఈ వేస్టేజెస్ని మొక్కలకి మంచిగా యూటిలైజ్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇటువంటి సింపుల్ ఇన్ఫర్మేషన్ అండ్ ఈజీగా ప్రిపేర్.